అని చెప్పండి మీరు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా మంచి నోట్లోకి వచ్చిన ముద్ద ఇది, మనం ఊస్తుంది నోట్లోకి వచ్చిన ముద్దని.
అవును. హ్మ్.
ఇంకోటి వీళ్ళు ఏదో అంటున్నారు సగం కట్టారు పావు కట్టారు.
హ్మ్.
మీరు 2014 నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి కదా, డైరెక్ట్ కట్టేశారా?
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకాశంలో బిల్డింగ్లు కట్టేశారా?
హ్మ్.
ముందు వేరే కాలేజీలో కట్టించారు కదా, చదివించారు కదా,
హ్మ్.
ఆంధ్ర యూనివర్సిటీలో లేకపోతే వేరే కాలేజీల్లో, మచిలీపట్నంలో కాలేజీలో అట్లాంటి వాటిట్లో క్లాసులు పెట్టారుగా.
హ్మ్.
పెట్టి ఆ తర్వాత బిల్డింగులు కడతా వచ్చారు.
హ్మ్.
10 ఏళ్లకైనాయి. jagan వచ్చాకైనాయి ఉన్నాయి, చంద్రబాబు ఉన్నప్పుడు ఒకటో రెండో అయినాయి.
హ్మ్.
అప్పుడే కదా చంద్రబాబు మాకు సరిగ్గా ఒకటి కూడా కాలేదన్నే కదా ఆయన తిట్టిపోసింది.
హ్మ్. అవును. ఒకటి కూడా కాలేదండి.
ఎయిమ్స్ కూడా కాలేదుగా అప్పుడు, తర్వాతే కదా అయ్యింది, jagan వచ్చాకే కదా అయ్యింది.
హ్మ్. అవును. అవును.
jagan అనేవాడికి ఉన్న ఏకైక జబ్బు ఏంటంటే ఆ ఇనాగ్రేషన్లో కూడా పోయేవాడు కదా. ఎక్కడ ఎందుకు 5 మెడికల్ కళాశాలది ఆయన వెళ్ళినటువంటి విజువల్ ఉందని చూడండి, ఎవడన్నా ఆఫీసులో కూర్చుని బటన్ నొక్కాడు.
హ్మ్. అదే అందుకే కదా జనాలకి తెలియలేకపోవడానికి కారణం.
అదే చెప్పేది. అదే చంద్రబాబు అంటే ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి పూజ చేసి ఉండేవాడు
హ్మ్. అవును. ఇప్పుడు ఈయన పింఛన్లు ఇస్తుంటేనే నెల నెల ఎళ్తున్నారు బాబు గారు నేరుగా. ఎళ్లి ఇచ్చొస్తున్నారు.
ఆయన.
ఈ మెడికల్ కాలేజ్.
ఆయన గదిలో కూర్చుని నాశనం చేసుకున్నాడు jagan, ఏది రాజపాలకుల్లాగా ఫీల్ అయ్యాడు.
హ్మ్.
వీళ్ళు ప్రతిదీ జనంలోకి తిరిగి తాము ఓన్ చేసుకుంటున్నారు, అంతే, సింపుల్.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మెయిన్ పాయింట్ అలా ఏంటి, నేను అడుగుతున్నది బిల్డింగులు అప్పుడు ఇవాళకి పూర్తయినాయా అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్? ఇంకా కడుతున్నారుగా తిరుపతి దగ్గరది.
హ్మ్. అన్నీ పూర్తవ్వలేదు. అవును.
మరి అంటే 11 మీ ప్రభుత్వమే 5+ ఇప్పుడు ఏడాదిన్నర
హ్మ్. అవును.
ఉండినే అవ్వంది, మరి అవి అవ్వలేదని చెప్పి వెనక్కి ఇచ్చేస్తామంటే మరి అయ్యన్ని ఎందుకు ఇవ్వాలా సెంట్రల్ గవర్నమెంట్?
హ్మ్. హ్మ్.
నేను అడిగేది వెరీ సింపుల్.
అవును.
పీపీపీ కింద ఇస్తున్నారు, మరి అయ్యి ఎందుకు ఇవ్వాలా సెంట్రల్, ఎందుకు ఇవ్వాలా?
ఆ! అంటే వీళ్ళ హయాంలో 4 కూడా ఇచ్చేస్తున్నారని కదా ఇప్పుడు.
పిచ్చోళ్ళు అయ్యినా?
jagan హయాంలో 4 అయిన 4 కూడా.